Hello everyone, welcome back to my channel AnuthoPrayanam. ఈ షార్ట్లో మనం వంకాయ ఫ్రైని ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. వంకాయ ముక్కల్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మరీ పలుచగా అయితే మనం ఫ్రై చేసినప్పుడు బ్రేక్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ వాటర్లో ఒకసారి వాష్ చేసుకుని మంచిగా టిష్యూతో తుడిచేసుకోండి, పైన వాటర్ ఏం లేకుండా. నెక్స్ట్ మనం ఒక ప్లేట్లోకి సాల్ట్, పసుపు, కారం తీసుకుని ఈ త్రీ స్పైసెస్ మంచిగా మిక్స్ చేయండి. నెక్స్ట్ మనం వంకాయ పీసెస్కి కోట్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మంచిగా కోట్ చేసుకున్నాక ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవ్వగానే మన వంకాయ ముక్కలను కూడా ఫ్రై చేసుకుందామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ విజిట్ చేయండి అండి. ఛానల్లో మంచి వీడియోస్ కూడా ఉన్నాయి, అవి వాచ్ చేసి మీకు గనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మన వంకాయ ముక్కలను కూడా ఇంకో సైడ్కి తిప్పుకొని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఒక్కసారి చెక్ చేసుకోండి. తర్వాత అలా పీసెస్ మొత్తం టూ సైడ్స్ని ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మన vankaya fry రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, రోటీస్లో కూడా చాలా మంచి కాంబినేషన్. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel AnuthoPrayanam.